Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి రాబోయే 90 రోజుల్లో 30,000 కొలువుల భర్తీ అంటూ ఇచ్చారు. జాబ్ క్యాలెండర్కు అనుగుణంగానే ప్రతి ఖాళీ నింపుతాం. ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ మనకు తెలంగాణకు సంబంధించి అయితే ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. రాబోయే 90 రోజుల్లో మరో 30,000 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్లు జారీ చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. డిఎస్సి ద్వారా 11,000 ఉపాధ్యాయ పోస్టులు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఖాళీలతో పాటు ఇతర శాఖల్లో వీటిని భర్తీ చేయనున్నట్లు తెలిపారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే 31,000 ఉద్యోగాలను భర్తీ చేశాం. ఇప్పుడు 30,000తో కలిపి సంవత్సరం తిరిగేసరికల్లా 60,000కు పైగా నియామకాలు చేపట్టి నిరుద్యోగుల్లో విశ్వాసం కల్పించబోతున్నామని వివరించారు. ప్రతి ఉద్యోగాన్ని జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా భర్తీ చేస్తామని అన్నారు. రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలోని Telangana state fire services civil defence శిక్షణా సంస్థలో శుక్రవారం ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్ జరిగింది. అలాగే 157 మంది డ్రైవర్ ఆపరేటర్లకు కొత్తగా నియామక పత్రాలు అందజేశారు. అయితే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడారు. యువత ఏ ఆకాంక్షతో తెలంగాణ ఉద్యమ పోరాటంలో పాల్గొన్నారో ఆ ఆకాంక్షను గత ప్రభుత్వం నెరవేర్చలేదు. అప్పట్లో నిరుద్యోగులు పాలకులపై ఒత్తిడి తెచ్చి తెలంగాణను సాధించుకోవడంలో కీలక పాత్ర పోషించారు. కానీ గడిచిన 10 ఏళ్లలో నిరుద్యోగులకు ఎదురుచూపులే మిగలడం దురదృష్టకరం. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేర్చేందుకు ఉద్యోగాలను భర్తీ చేయడం ఆరంభించింది. ఎల్బీ స్టేడియంలో ఒకేసారి 31,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించాం. వారిలో ఫైర్మెన్ 483 మంది ఉన్నారు. ఇప్పుడు శిక్షణ పూర్తి చేసుకుని విధుల్లోకి వెళ్తున్నారు. ఎవరైనా సరే జీతభత్యాల కోసం ప్రాణత్యాగాలకు సిద్ధపడరు. కానీ మీరు మాత్రం విపత్తుల్లో అందరికంటే ముందుండి పోరాడతారు. ఒక సామాజిక బాధ్యతతో సమాజాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో ఈ ఉద్యోగాన్ని ఎంచుకున్నందుకు సీఎంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను అంటే సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ నిరుద్యోగ యువత నిరసనలు వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు, ఆందోళనలు చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీకు మంత్రులందరూ అందుబాటులో ఉంటున్నారు. మీకు ఏదేమైనా అవసరమైతే వారికి విజ్ఞప్తి చేయండి, ఉన్నతాధికారులకు చెప్పండి. సమస్య హేతుకరమైనదే హేతుకరమైనది అయితే తప్పకుండా పరిష్కరిస్తాం. మీ రేవంత్ అన్నగా ఎప్పుడూ మీ పట్ల నిబద్ధతతో పనిచేస్తా అని సీఎం రేవంత్ అన్నారు.